హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తన వ్యక్తిత్వ హక్కులకు భంగం వాటిల్లుతుంది, వాటిని రక్షించాలంటూ ఆయన కోర్టుని ఆశ్రయించారు. సోషల్ మీడియా వేదికగా అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లేదా ఎక్స్ ఇలాంటి వేదికల మీద తన ఫోటోలు, తన వీడియోలు, తనకు సంబంధించినటువంటి వాయిస్, తన మేనరిజమ్స్ ఇలాంటి వాటిని ఉపయోగించడం ఒకటి, డీప్ ఫేక్ సంబంధించినటువంటి వీడియోలను సృష్టించడం, తన ఇమేజ్ని డ్యామేజ్ చేసేటువంటి విధంగా కొంతమంది వ్యవహరిస్తున్నారు అనేటువంటి అంశాల మీద ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి విషయంలో మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అనేటువంటి విధంగా వాళ్ళకి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయండి, తన హక్కులకు భంగం కలగకుండా కాపాడండి అంటూ కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు సోషల్ మీడియా వేదికలన్నిటికీ కూడా నోటీసులు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. మళ్ళీ ఈ వాయిదా తర్వాత వాళ్ళకి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేస్తాయి. అయితే అందరూ అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ మీద ఎవరైనా సరే రాజకీయ పరంగా విమర్శలు చేసినా, రాజకీయంగా ఆయన వ్యంగ్య చిత్రాలు, లేకపోతే ఇంకొకటి ఆయన మీద రాజకీయపరమైనటువంటి విమర్శలు ఉంటాయి. ఒక ముఖ్య డిప్యూటీ సీఎం అన్న తర్వాత, లేకపోతే జనసేన పార్టీ అధినాయకుడు అన్న తర్వాత విమర్శలు ఉంటాయి కదా. అలాంటి విమర్శలు చేస్తే ఆయన మీద ఇంకా కేసులు పెట్టేస్తారు అనేటువంటి విధంగా అందరూ కూడా ఒక చర్చ జరుపుతున్నారు. ఇది ఎంత మేరకు కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, అదేవిధంగా సమాధానం కూడా చెప్పాలి. అసలు ప్రశ్నించడానికే పార్టీ అని జనసేన పార్టీ ప్రారంభించినప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పుకున్నాడు. చాలా సందర్భాలు అన్ని రాజకీయ పార్టీలని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీ, వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు కూటమిలో చాలా కీలకమైనటువంటి పార్టీ. అలాంటప్పుడు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి ప్రభుత్వం చేసే తప్పులో, లేకపోతే ఆయన చేసే తప్పులో, జనసేన చేసే తప్పులో, తన శాఖలో జరిగేటువంటి అవినీతికి సంబంధించినటువంటి విషయాలు ఏవైనా సరే ప్రజలు ప్రశ్నిస్తారు, లేదా రాజకీయ ప్రత్యర్థులు ప్రశ్నిస్తారు. వీటిని ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే. వాటి నుంచి రక్షణ పొందాలంటే కుదిరేటువంటి పని కాదు. కానీ పరిధి దాటి విమర్శలు చేస్తే, పరిధి అంటే మా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1A ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉంటుంది. రాజకీయ పార్టీలకే కాదు, వ్యక్తులకు కూడా ఉంటుంది. భారతీయ పౌరులందరూ విమర్శించవచ్చు, తన భావ ప్రకటన చేయొచ్చు. కానీ ఎదుటి వాళ్ళ యొక్క మనస్సు నొప్పించకుండా, లేకపోతే వాళ్ళని బాధ కలిగించకుండా, వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేయకుండా, వాళ్ళ వ్యక్తిత్వానికి ఉన్న వాళ్ళ వ్యక్తిగత రక్షణని భంగం కలిగించేటువంటి విధంగా మనం వ్యవహరించకూడదు. అలా వ్యవహరిస్తే భారత రాజ్యాంగం ఆర్టికల్ 19(1A ప్రకారంగా దాంట్లో కూడా చట్టబద్ధంగా చర్యలు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ ఎలా ఉంటుందో డిఫర్మేషన్ కూడా ఉంటుంది దాంట్లో. కాబట్టి ఆ విధంగా జాగ్రత్త వహించాలి. అయితే పవన్ కళ్యాణ్ వెళ్ళింది రాజకీయ నాయకుడిగా తన మీద విమర్శలు చేయొద్దాను, తన పార్టీ మీద విమర్శలు చేయొద్దనే కాదు. ఆయన already power star, cinema actor, ఇలా ఉన్నారు కాబట్టి తన ఫోటోలు, తన వీడియోలు, తర్వాత తన వాయిస్, తన మేనరిజమ్స్. సపోజ్ పవన్ కళ్యాణ్ ఇలా చేయబెట్టాను ఇలాగా, ఇది మేనరిజం పవన్ కళ్యాణ్ అలాగా ఇలా అని పెట్టేసి ఆ మేనరిజంతో ఏదన్నా చేయటము, ఇలాగా ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసేటువంటి విధంగా చేయటం. దీంట్లో చాలా కీలకమైన అంశం ఏంటంటే, సపోజు ఏ గుట్కా ప్యాకెట్ల మీనో లేకపోతే జోదానికి సంబంధించినటువంటి అంశాల మీనో, నిషేధిత పదార్థాలకు సంబంధించినటువంటి అంశము, లేకపోతే నిషేధిత కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు వాటికి వీళ్ళు ప్రమోట్ చేసినట్టుగా ఒకవేళ పవన్ కళ్యాణ్ ఫోటోలు ఎవరన్నా ఉపయోగిస్తే అది మరింత నేరం. అలా ఉపయోగించొద్దు అని చెప్పడానికి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వ హక్కులకు సంబంధించినటువంటి దాని మీద ఈయన కోర్టుకు వెళ్ళటం అనేటువంటిది జరిగింది. అంతేగాని రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు. ఏ విధంగా మొన్ననే జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళారు, జూనియర్ ఎన్టీఆర్కి అనుకూలంగా హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇచ్చింది. అంతకుముందు చిరంజీవి వెళ్ళాడు, అంతకుముందు నాగార్జున వెళ్ళాడు. 2 రోజుల కింద పవన్ కళ్యాణ్ కన్నా ఒక రోజు ముందు సల్మాన్ ఖాన్ కూడా ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళాడు. అంతకుముందు అనిల్ కపూరు, అదేవిధంగా ఐశ్వర్యరాయ్, అమితాబ్ బచ్చన్, ఇలాగా బాలీవుడ్ యాక్టర్స్ అందరూ కూడా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తంలో ఏమిటి అని అంటే భారత రాజ్యాంగంలో ఉండేటువంటి జీవించే హక్కు ఆర్టికల్ 21 ప్రకారంగా, అదేవిధంగా trade mark registration act, trade mark సంబంధించినటువంటి యాక్టు, అదేవిధంగా IT rules 2021, అదేవిధంగా కాపీరైట్ యాక్ట్ 1957, దీని ప్రకారంగా ఎప్పుడు ఎవరైనా సరే వీటి ద్వారాగా వ్యక్తిత్వ హక్కులని రక్షణ పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు ఢిల్లీ హైకోర్టుకి వెళ్తారు అని అంటే, ఢిల్లీ అంటే దేశ రాజధాని ఢిల్లీలోనే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ సంబంధించినటువంటి అందరూ అక్కడి నుంచి వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి. అదేవిధంగా ఐటీకి సంబంధించినటువంటి మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ అన్నీ ఢిల్లీలోనే ఉంటాయి. కాబట్టి ఢిల్లీ హైకోర్టు అన్ని కోర్టుల కింద ఒక నోడల్ ఏజెన్సీ తరహాలో కోర్టు కింద ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించడం, అక్కడ ఢిల్లీ హైకోర్టు ఆయా సోషల్ మీడియా ఎవరైతే ఫేస్బుక్, ట్విట్టర్ వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ యాజమాన్యాలకి ఆదేశాలు జారీ చేస్తుంది. ఆ విధమైనటువంటి ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు భారతదేశ వ్యాప్తంగా అమల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసమనే పవన్ కళ్యాణ్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించడం అనేది జరిగింది. ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు. అది దేంట్లో అయినా ఈ విధంగా పరిధి దాటి చట్ట వ్యతిరేకంగా వాళ్ళ ఫోటోలు, వీడియోలు, లేకపోతే డీప్ ఫేక్ వీడియోస్, కొంచెం అసభ్యంగా ఉండేటువంటి విధంగా డీప్ ఫేక్ వీడియోస్ కైనా తయారు చేసి అచ్చం పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి అసభ్యంగా ప్రవర్తించినట్టు ఏదన్నా పెట్టారనుకున్నా అది కూడా నేరమైనటువంటి అంశాలే. ఇవన్నిటి నుంచి ఆయన రక్షణ పొందేదానికి ఆయన ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించినటువంటి పరిస్థితి కనబడుతుంది.